బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు కేవలం మాటలతోనే వాళ్ళు పొట్ట నింపితే, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసి అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామనేటువంటి హామీని నిలబెట్టుకోలేదు ఇప్పటిదాకా. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామనేటువంటి మాట నిలబెట్టుకోలేదు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ చేస్తామన్న మాట నిలబెట్టుకోలేదు. వాళ్ళు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాం నెలకు నాలుగు వేల మాటలు కూడా నిలబెట్టుకోలేదు. డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామనేటువంటి మాట కూడా నిలబెట్టుకోలేదు. రెండు బెడ్రూమ్లను ఊరించి ఊరించి వాళ్ళట్లే ఎవరికి నీడ లేకుండా చేసిపోయి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఐదు లక్షల రూపాయలకి ఇంటికి ఇస్తామని మాట చెప్పి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చే ఇండ్లు కూడా నాటి దాకా పేదవాళ్ళకు అందినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీకి ఓటర్కి అర్హత ఉందా అసలు? ముస్లింల ఓట్లను నమ్ముకొని ముస్లింలకు అనేక తాయిలాలు ప్రకటిస్తూ ఈరోజు అజరుద్దీన్ కూడా అదే ఇన్ని రోజులు గుర్తురాలే ముస్లింలకు మంత్రి పదవి ఇవ్వాలని. ఈ ఎన్నికలప్పుడు ఓడిపోతామనేటటువంటి భయంతోన అజరుద్దీన్ గారికి ఇవాళ మంత్రి పదవి ఇవ్వబోతున్నాము, ఎల్లుండి ప్రమాణ స్వీకారం అని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. కేవలం ఓట్ల కోసం ఏ గడ్డైనా తినడానికి సిద్ధంగా ఉంటారనేది దీనివల్ల వాళ్ళకి స్పష్టమైతా ఉంది. మూడు లక్షల పైన మంది హిందువులు అక్కడ ఉంటే దుష్ప్రచారం రెండు లక్షల దగ్గర దగ్గర ముస్లింలు ఉన్నారు, ముస్లింల ఓట్లు పడవు, హిందువుల ఓట్లు చీలిపోతాయి, దుష్ప్రచారం ఏదైతే చేస్తా ఉన్నాయి రెండు పార్టీలు కలిసి. ప్లీజ్ ఓటర్లారా, ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.